ఈ కింది వాటిలో ముతక ధాన్యం కానిది ఏది? ఏ మొక్కజొన్న, బి వరి, సి సజ్జ, డి రాగులు.
Your time start now.
జవాబు బి వరి. ధ్వని వేగం ఎందులో ఎక్కువగా ఉంటుంది?
A. Steel.
B గాలి, సి నీరు, డి శూన్యం.
Your time start now.
జవాబు ఏ స్టీల్. పినాకిని అని ఏ నదిలో పిలుస్తారు? A Godavari, B Penna, C Krishna, D Kaveri.
Your time start now.
జవాబు బి పెన్నా. భారతదేశంలో ఏ వ్యాధులను నివారించారు? ఏ పోలియో, బి నారికురుపు వ్యాధి,
సి. మశూచి.
డి పైవన్ని.
Your time start now.
జవాబు డి పైవన్ని.